గోళ్ల కేశవులు, సామాజిక సమరసత వేదిక జిల్లా కార్యదర్శిగా బాధ్యత నిర్వర్తిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక 12 అంశాలతో కూడిన బులెటిన్ని మనం ఈరోజు రిలీజ్ చేసేదానికి ఏర్పాటు చేశాము. ఈ సామాజిక సమరసత వేదిక కానీ, ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక కానీ, సమరసత సేవా ఫౌండేషన్ కానీ, సంచార జాతుల ఐక్య వేదిక కానీ, ఇవన్నీ సమాజంలోని అసమానతలను తొలగించడానికి, సమాజంలోని అంతరాలను కుల మత భేదాలు లేకుండా అందరూ సమానంగా జీవించేదానికోసం కృషి చేస్తుంది. ఈ కృషి చేసిన వాళ్ళలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, డాక్టర్ హెగ్డేవార్, సంత రవిదాసు, హెగ్డే బాబా, శ్రీ రమణ మహర్షి వీళ్ళ కోవలోకి వాళ్ళ ఆదేశాల అనుసారంగా మేము పనిచేస్తున్నాము. ఈ నెల 28వ తేదీ టౌన్ హాల్లో శ్రీ సద్గురు మలయాళ స్వామి జయంతి ఏర్పాటు చేసే కార్యక్రమం చేశాము. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ వచ్చి దిగ్విజయం చేయాలని కోరుతున్నాము. ఈ సమాజంలోని అంతరాలను తొలగించేదానికోసంగా సామాజిక సమరసత వేదిక కానీ, ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక కానీ ఎంతో కృషి చేస్తుంది. దాని కార్యక్రమంలోనే ఎస్సీ నుంచి కూడా మన రామ మందిర నిర్మాణానికి కూడా కొంతమందిని ఆహ్వానించింది, ప్రత్యేక ఆహ్వానితులుగా కొంతమందిని ఆహ్వానించింది. అదేవిధంగా సంచార జాతుల నుంచి కూడా కొంతమంది ఆహ్వానించింది. ఈ కార్యక్రమాలన్నీ హక్కుల వేదిక ద్వారానే జరుగుతున్నాయని మేము భావిస్తున్నాము.
సమాజంలోని కులాల్లో ఉన్న అసమానతలను తగ్గించడానికి ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక, ఎస్ఎస్ఎఫ్, ఎస్ఎస్ఏ, సంచార జాతుల ఐక్య వేదిక ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. భారతదేశంలో ప్రధానంగా అంటరానితనం, దురాచారానికి వ్యతిరేకంగా ఈ ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక పనిచేస్తుంది. ఎవరైతే భారతదేశంలో అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, డాక్టర్ హెగ్డే వారు కానీ, జ్యోతిరావు పూలే వారు కానీ, సంత్ దాస్ రవి గారు కానీ, రమణ మహర్షి వారు కానీ సమాజంలో అసమానతల కొరకు తగ్గించడం కోసం ఎంతో కృషి చేశారు. మరి వారి అడుగుజాడల్లో ఈరోజు భారతదేశంలో యువత అంతా కూడా ముందుకు రావాలి. ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి అంతరాలను తగ్గించడం కొరకు ఎస్సీ ఎస్టీ హక్కుల వేదిక ద్వారా, ఎస్ఎస్ఎఫ్ ద్వారా, ఎస్ఎస్ఏ ద్వారా, సంచార జాతుల హక్కుల వేదిక ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో యువత అంతా కూడా పాల్గొని ఈ దురాచారాలని అరికట్టాలని మీకు అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంచార జాతుల కొరకు, ఈ తెగల ప్రజల స్థిరనివాసం కొరకు అవసరమైన అన్ని చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాలి. ఎస్సీ ఎస్టీ బీసీ కులాల్లో ఉన్నటువంటి ఈ సంచార తెగల ప్రజలకు కుల సర్టిఫికేట్లు ఇవ్వాలి. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కులాలు ఈ సంచార జాతుల జాబితాలో లేవు. వాటిని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ సంచార జాతులు ఈ ఎస్సీ ఎస్టీ కులాల్లో చేర్చాలి. ఈ తెగల ప్రజల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. దాదా ఇదైతే కమిషన్ నివేదిక సలహాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు పరచాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కొంగూరు జయప్రద. సామాజిక సమరసత వేదిక స్టేట్ మహిళా కన్వీనర్ బాధ్యత. సమాజంలో ఏ కులము ఎక్కువ కాదు, అలానే ఏ కులము తక్కువ కాదు అనేది సామాజిక సమరసత యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ ఉద్దేశంతోనే మన డాక్టర్ అంబేద్కర్ అలానే డాక్టర్ హెడ్గేవారు జన్మదినం నాడు మనకి పూణేలో సామాజిక సమరసత వేదికను ప్రారంభించారు. అదే ఏదైతే మనం అనుకొని ప్రారంభించామో అదే దిశగా సామాజిక సమరసతలోని కార్యకర్తలు అలానే మనకి ఇక్కడ మన నెల్లూరు నగరంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఎస్సీలకి ప్రవేశం లేదు. అయితే మన పొట్టి శ్రీరాములు గారు ఒక వారం రోజుల పాటు ఎస్సీలకి ఆ గుడి ఆ దేవాలయంలోకి ప్రవేశం కల్పించాలని కోరుతూ వారు నిరాహార దీక్ష చేశారు. అలా వారం రోజుల పాటు నిరాహార దీక్ష తర్వాత దేవాలయం యొక్క కమిటీ ఎస్సీలకు కూడా దేవాలయం యొక్క ప్రవేశము కల్పించడం జరిగింది. ఇదే విధంగా సమాజంలో అందరూ కలిసి ఏ కులము కులంతో పని లేకుండా అందరం కలిసి సమాజం యొక్క ఉన్నతిని కోరుకుంటూ పనిచేయాలని భావిస్తున్నాను. అలానే ఈ పనిలోకి నిమగ్నమైన కార్యకర్తలందరికీ సమాజంలోని వ్యక్తులందరితో పాటు భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.